ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. చాలామంది మిత్రులు మేము అదృష్టవంతులు కావాలంటే ఏం చెయ్యాలో చెప్పండి అని చాలామంది మిత్రులు అడగడం జరిగింది. మిత్రులారా, నాలుగు రూపాయల ఖర్చుతో మీరు అదృష్టవంతులు అవుతారు. ఆశ్చర్యంగా ఉందా? మీరు నాలుగు రూపాయలు ఖర్చు పెట్టుకుంటే, మీరు ఈ విధానం చేస్తే నాలుగు రూపాయలతో మీరు ఖచ్చితంగా అదృష్టవంతులు అవుతారు. అలాగే మీ మనోవాంఛలు నెరవేరుతాయి, మీ మనసులో ఉన్న కోరికలు నెరవేరుతాయి. ఈ ఉపాయానికి కావాల్సింది చూస్తున్నారు కదా, ఇది బిర్యానీ ఆకు. దీన్ని హిందీలో తేజపత్తా అంటారు. ఇదేంటి శ్రీనివాస్ గారు నాలుగు రూపాయలు అన్నారని మీరు అనుకోవచ్చు. నేను మీకోసం చూపించడం కోసం, ఈ వీడియో చేయడం కోసం నేను ఈ ఆకు కొనుక్కురావడం జరిగింది. నాలుగు రూపాయలు ఈ ప్యాకెట్, అంటే వంద గ్రా ఒక పది గ్రాములు బిర్యానీ ఆకు. చూస్తున్నారుగా, ఈ దగ్గర దగ్గరగా యాభై ఆకులు ఉన్నాయి. ఇదేంటి శ్రీనివాస్ గారు బిర్యానీ ఆకుతో అంత అదృష్టాన్ని కలిగిస్తుందా అని అనుమానం రావచ్చు. మన పూర్వీకులు మనకి ayurvedamలోనూ, అలాగే యజ్ఞ యాగాదుల్లోనూ, తాంత్రిక ప్రక్రియల్లోనూ ఈ వనమూలికలతో పాటు సుగంధ ద్రవ్యాలను కూడా వాడేవారు. ఇది సుగంధ ద్రవ్యంతో మనం ఎలా చేసుకోవాలో ఈరోజు తెలుసుకుందాం. నాలుగు రూపాయలు ఖర్చే, ఖచ్చితంగా మీరు అదృష్టవంతులవుతారు. మీ మనసులో ఉన్న కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. మిత్రులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. నేను ఈ వీడియోని మీరు పూర్తిగా స్కిప్ చేయకుండా చూడటానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే పాయింట్ టు పాయింట్ మీరు అర్థం చేసుకుంటే ఈ ప్రయోగాన్ని ఈజీగా చేయగలుగుతారు. స్కిప్ చేయడం వల్ల ఏమవుతుందంటే లేనిపోని క్వశ్చన్లు, అనుమానాలు వస్తాయి. అనుమానం వచ్చిన దగ్గర మనం ఏది కూడా పూర్తిగా చేయలేం. ఈ ప్రయోగానికి కావాల్సింది బిర్యానీ ఆకు, అలాగే ఒక ప్లేటు, అలాగే ఒక క్యాండిల్, ఒక పెన్ తీసుకోండి. ఈ ఏం చేయాలో చెప్తాను మీకు నేను ఇప్పుడు అన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి. అలాగే అగ్గిపెట్టి కావాలి. ఈ బిర్యానీ ఆకులో ఆయుర్వేదంగా ఎలాంటి శక్తి ఉందో తాంత్రిక ప్రయోగాల్లో కూడా అంత అద్భుతమైన శక్తి ఉంది. మీ ఇంట్లో ఎవరైనా సరే ఏది అనవసరమైన విషయానికి గొడవ పడుతూ ఉన్నా, మీ ఇంట్లో డబ్బు సంపాదించిన డబ్బు నిలబడకుండా ఉన్నా, అంటే దేనికి అనవసరమైన ఖర్చులకి ఖర్చు అయిపోతూ ఉన్నా, నాలుగో పాయింట్, భార్యాభర్తల మధ్యలో సంబంధాలు బెడిచికొట్టినా, అంటే ప్రేమానురాగాలు లేకపోయినా, పిల్లలు చదువులో సరిగ్గా రాణించలేకపోతున్నా, అలాగే ఇంకొకటి ఏంటంటే చాలా ఇంపార్టెంట్, మనం ఎవరైనా సరే కొంత ధనాన్ని దాచుకొని ఒక ఇల్లు కట్టుకోవాలనుకుంటాం. ఆ ఇల్లు కట్టుకునే ప్రయత్నంలో ఎవరో ఒక బ్రోకర్ని నమ్మి డబ్బు చేతిలో పెట్టి వెనక్కి రాక ఇబ్బంది పడుతూ ఉన్నా, వీటన్నిటికీ బలమైన కారణం ఏంటంటే మన ఇంట్లో నకారాత్మక శక్తి. అంటే దీన్ని ఏమంటారంటే జనఘోష, నరఘోష, అలాగే కనుదిష్టి, ఇలాంటి వాటి వల్ల కొన్ని ఇబ్బందులు కలుగుతుంటాయి. అలాగే ఇంకొకటి ఏంటంటే మీరు బాగా గుర్తుంచుకోవాల్సిన విషయం, మన పిల్లలు మన మాట వినడం లేదు, మన పిల్లలు మన మాట వినడం లేదు, అలాంటి సమస్యకు కూడా ఈ ఉపాయం చాలా ఉపయోగపడుతుంది. ఎలా చేయాలి అంటే మీకు నాలుగు పాయింట్లు చెప్పాను. ఈ నాలుగు పాయింట్లకి ఎలా ఏ విధంగా చేయాలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు మంగళవారం నాడు కానీ శనివారం నాడు కానీ ఈ ఉపాయాన్ని చేయాలి. ఇలా ఒక ఆకు తీసుకోండి. ఆకు తీసుకొని ప్రతి మంగళవారం కానీ శనివారం కానీ మీరు దీని మీద మీ కోరికని, అంటే నాకు ఈ సమస్య ఉంది, ఈ సమస్య నుంచి బయటపడాలి, నేను బయటపడడానికి ఈ ఈ పని చేస్తున్నాను, నాకు ధనం కావాలి, నాకు డబ్బు కావాలి, నాకు విద్య అభివృద్ధి కలగాలి, నాకు ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నాను, నా ఇల్లు కట్టుకోవడానికి సరైన మార్గం కావాలి అని దీని మీద రాసుకోండి. ఎలా మార్కర్తో రాసుకోండి. మీకు నేను చూపిస్తుంది. మామూలుగా నేను ఏ కోరిక రాయడం లేదు. నేను ఏం రాయాలంటే మీరందరూ కూడా బాగా వీడియో చూసి నన్ను ఎంకరేజ్ చేయాలని నేను రాసుకోవాలి. అంటే మీకు చెప్తున్నాను, అంటే ఈ ఆకు మీద రాసుకోండి. నేను ఏమి అలా ఏం రాయట్లేదు, జస్ట్ మీకు చూపిస్తున్నాను. అంటే ఇది మార్కరు, ఇలా రాసాను నేను. రాసిన తర్వాత ఇది మీరు సాయంత్రం పూట పడుకుంటారు కదా, ఇది ఎప్పుడు చేయాలి? సాయంత్రం పూట, మంగళవారం సాయంత్రం కానీ శనివారం సాయంత్రం కానీ ఇలా రాసుకొని మీరు పడుకునే దిండు కింద ఎక్కడ పడుకున్నా సరే, అది మంచం మీదైనా కిందైనా సరే, ఈ ఆకుని మీ మనసులో కోరిక చెప్పుకొని రాశారు కదా, ఆ దిండు కింద పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత నెక్స్ట్ డే అంటే మంగళవారం చేస్తే బుధవారం నాడు ఉదయాన్నే స్నానం చేసిన తర్వాత, అంటే మీ పొద్దున్నే కార్యక్రమాలు బాత్రూము, టాయిలెట్ ఇవన్నీ పూర్తి చేసుకున్న తర్వాత మీ దేవతా మందిరంలో కూర్చొని ఇలాంటి ప్లేట్ తీసుకోండి. ప్లేట్ తీసుకొని దాంట్లో ఆకు పెట్టండి.
చక్కగా ఒక క్యాండిల్ తీసుకోండి, లేదా అగ్గిపుల్లతో అయినా సరే డైరెక్ట్గా మంట పెట్టచ్చు. ఇలా క్యాండిల్ క్యాండిల్ అంటించుకోండి, అగ్గిపుల్లతో కూడా చేసుకోవచ్చు, మీకు చూపించడానికి ఈజీగా ఉంటుందని. ఈ ఆకుని ఏదైతే మీరు రాసుకున్నారు కదా, రాత్రి నిద్రపోయారు, ఈ ఆకు పొద్దున్నే తీశారు, చక్కగా ఇలా మీ ఇంట్లో కిటికీలు తలుపులు వేసేసి మంట పెట్టండి. ఆకు ఇలా తొందరగా మండిపోతుంది. ఒక్కొక్కసారి ఇంట్లో గనక నకారాత్మక శక్తి ఉంటే ఆగి ఆగి కాలుతుంది. అలా నకారాత్మక శక్తి లేకపోతే త్వరగా కాలిపోతుంది. ఇలా ఆకు కాలిపోయిన తర్వాత ఈ ఆకుని ఇలా ఎన్ని ఆకులు కాల్చొచ్చండి, రెండు కాల్చొచ్చా, మూడు కాల్చొచ్చా, ఇంట్లో ఉన్న వాళ్ళందరూ చేయవచ్చా అని మీరు అడుగుతారు. ఇంట్లో ఉన్న వాళ్ళందరూ చేసుకోవచ్చు, విద్యార్థులైనా చేసుకోవచ్చు. వారికి ఉన్న సమస్య రాసి తల కింద పెట్టుకుని చేసుకోవాలి. తర్వాత ఇలా ఆకు కాల్చడం వల్ల, బిర్యానీ ఆకు కాల్చడం వల్ల ఏంటంటే ఇంట్లో ఆ పొగ ఉండటం వల్ల నకారాత్మక శక్తి తొలగిపోతుంది. మీ కోరిక ఏదైతే ఉందో అది వందకు వంద పర్సెంట్ అవడానికి మార్గాలు ఏర్పడతాయి. ఇది కాల్చేసాం కదండి, ఏం చెయ్యాలి? ఈ ఈ బూడిద ఉంది కదా, మీకు చూపిస్తున్నాను. ఈ బూడిద ఆకు కాలిన తర్వాత ఒక ఇంట్లో తలుపులు కిటికీలేసి చేయడం వల్ల ఏంటంటే ఈ ఈ ఆ సుగంధ పరిణామం అంటే ఏదైతే ప పరిమళం వస్తుందో, అంటే ఆకు కాల్చిన పొగ వస్తుందో, ఆ పొగ వల్ల మీ ఇంట్లో ఉండే నకారాత్మక శక్తి దొరికిపోతుంది. మీ విష్ ఏదైతే ఉందో, మీ కోరిక ఏదైతే ఉందో ఆ కోరిక నెరవేరడానికి మార్గాలు ఏర్పడతాయి. ఈ ఆకుని మీరు ఏం చేస్తారంటే బయటికి తీసుకువెళ్ళి మీ ఇంటి గుమ్మం బయట కానీ, ఓపెన్ ప్లేస్ కానీ, అపార్ట్మెంట్లో ఉన్న మీ పోర్టికోలో కానీ చక్కగా దీన్ని గాల్లో ఊదేయండి. అలా ఉఫ్ అని ఊదేయండి. ఉఫ్ అని వస్తే వెళ్ళిపోతుంది. మీకు చూపించడం కోసం ఊదాను, అంతేగాని ఇది మళ్ళీ నేను క్లీన్ చేసుకోవాలి. అలా ఎన్ని ఎన్ని రోజులు చెయ్యాలి ఈ ఉపాయాన్ని? ప్రతి మంగళవారం, ప్రతి శనివారం నాడు చేసి, అంటే తల కింద పెట్టుకొని నిద్రపోయిన తర్వాత ఆదివారం నాడు ఉదయం, అలాగే బుధవారం నాడు ఉదయం చేసుకోవాలి. ఇలా చేస్తూ ఉంటే మీ ఇంట్లో ఉండే నకారాత్మక శక్తి వెళ్ళిపోతుంది. మీరు అనుకున్న కోరికలు నెరవేరుతాయి. నాలుగు రూపాయల ఖర్చుతో వంద యాభై ఆకులు వచ్చాయి. మనం ఖచ్చితంగా అదృష్టవంతులు అవుతాం. అలా కాకుండా ఇంకొక ఉపాయం కూడా మీకు చెప్తాను. అంటే ఇది ఒక పద్ధతి. ఇది మంగళవారం నాడు అలాగే శనివారం నాడు చేసుకునే ఉపాయం. అలాగే ఒక ఆకు తీసుకొని మీరు దీని మీద ఏమీ రాయాల్సిన అవసరం లేదు.
మీ వ్యాపార సంస్థల్లో కానీ మీ ఇంట్లో అయినా సరే విపరీతంగా గొడవలు అవుతున్నాయి, భార్యాభర్తల మధ్య విపరీతమైన గొడవలు అవుతున్నాయి. గొడవల నుంచి బయటపడాలి. ఎలా ఉపయోగించుకోవాలి? మీరు ఇక్కడ ఏం చేస్తారంటే ఈ ఆకు మీద పెన్నుతో నాకు నా భర్తకి గొడవలు తొలగిపోవాలి అని రాసుకోండి. రాసుకుని మంగళవారం నాడు సాయంత్రం మంగళవారం సాయంత్రం ఆరున్నర నుంచి ఎనిమిది గంటల మధ్య ప్రాంతంలో ఈ ఆకుని కాల్చండి. కాల్చి ఆ పౌడర్ని ఈ ఆ ఎమ్మటే మీకు చూపిస్తాను, మళ్ళీ సౌండ్ కూడా చిటచిటా వస్తుంది. ఇలా తొందరగా కాలిపోయింది అనుకోండి, నెగటివ్ ఎనర్జీ అనేది తక్కువ ఉందని అర్థం. లేదనుకోండి నెగటివ్ ఎనర్జీ అనేది ఎక్కువ ఉందని అర్థం. ఇలా కాల్చిన దాన్ని మీ కిటికీ దగ్గరికి వెళ్ళో మీ పోర్టికోలో వెళ్ళి బయట ఎవరి మీద అంటే ఇది దీనివల్ల అలాంటి ఇబ్బంది ఎవరికి ఉండదు. అలా గాల్లో మీ నోటితో ఊదేయండి. మీ భార్యాభర్తల మధ్య ఉన్న గొడవలు అనేవి తొలగిపోతాయి. ఇది ఏ రోజు చేయాలి? ఇది మంగళవారం నాడు సాయంత్రం ఆరున్నర నుంచి ఎనిమిది గంటల ప్రాంతంలో. శనివారం నాడైతే శనివారం సాయంత్రం ఆరున్నర నుంచి ఎనిమిది గంటల మధ్య ప్రాంతంలో చేయండి. ఎందుకంటే సూర్యోదయం అనంతరం, సూర్యుడు ఉదయించిన తర్వాత, సూర్యుడు అస్తమించిన తర్వాత కొన్ని చేయాల్సినవి ఉంటాయి. ఈ ఉపాయాన్ని మాత్రం శనివారం నాడు చేసుకోవాలి. అది అప్పటికప్పుడు చేసుకోవచ్చు. మీరు స్నానం చేసి చేయాలా సాయంత్రం పూట అంటే స్నానం చేసే ఈ ఉపాయాన్ని చేయాలి. ఇలా మీరు ప్రతి మంగళవారం, ప్రతి శనివారం భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్నవారు చేస్తూ ఉంటే ఈ బిర్యానీ ఆకుతో అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. అలాగే ఈ బిర్యానీ ఆకుతో ఇంకొక ఉపయోగం అంటే మంచి ఒక ఉపాయం ఏంటంటే, చాలామంది మా మీద బ్లాక్ మ్యాజిక్ చేశారండి, మాకు అనుమానం ఉందండి, వాడు మా శత్రువు అండి, వాడు మా మీద ప్రయోగం చేశాడని అనుమానం ఉంది, మేము అనుమానం పడుతున్నామండి అని చాలామంది అడుగుతూ ఉంటారు. ఎవరైనా సరే మీ శత్రువులు మీకు అలాంటి అనుమానాలు ఉంటే, బ్లాక్ మ్యాజిక్ చేశారనుకుంటే వారు ఈ బిర్యానీ ఆకుతో మీరు మనసులో కోరిక చెప్పుకొని నా మీద ఏదైనా బ్లాక్ మ్యాజిక్ ఉంటే తొలగిపోవాలి, నాకు రక్షణ కలిగించాలి అని బిర్యానీ ఆకుతో చక్కగా ఇంతకుముందు చూపించాం కదా, అలా వెలిగించండి. వెలిగించి ఈ ఆకు పౌడర్ని దీన్ని ఏం చేయాలంటే ఈసారి గాల్లో ఊదకూడదు. ఈ పౌడర్ ఏదైతే కలెక్ట్ చేశారు కదా, ఆ పౌడర్ని మీరు చక్కగా మీ షింక్లోనో మీ టాయిలెట్లోనో కడిగేయండి. అంటే దాంట్లో వేసి కడిగేయండి. అంటే ఇది నీళ్ళల్లో వేయాలి. నీళ్ళల్లో మీకు షింకులో వేయి మేము షింకులో వేయడానికి భయం అండి, ఏదన్నా ప్రమాదం ఏమైనా అనుకునేవారు ఎవరైనా ఉంటే పారే నీళ్ళల్లో ఆ బూడిదని కవర్లో పేపర్లో కట్టుకోండి, కవర్లో పెట్టి పారేయండి. ఇలా మీరు వారం వారం, ఇది ఆదివారం నాడు చేయాలి.
ఆకుని కాల్చేది. మీ మీద ఏదన్నా ప్రయోగం జరిగింది అనుమానం ఉన్నప్పుడు ఆదివారం నాడు ఉదయం నుంచి పన్నెండు గంటల లోపు, అలాగే మధ్యాహ్నం మూడు నుంచి సాయంత్రం ఆరు గంటల లోపు మాత్రమే చేయాలి. మళ్ళీ చెప్తున్నాను, ఇది మీ మీద ఎవరైనా ఏదైనా ప్రయోగం చేశారు అనుమానం ఉన్న ఉన్నప్పుడు వారిని నాకు ఫలానా వ్యక్తి నుంచి భయం ఉంది, నా మీద ఏమన్నా బ్లాక్ మ్యాజిక్ చేశారు అనుమానం ఉన్నప్పుడు ఆ మనిషి పేరు తలుచుకొని ఈ ఆకుని ఉదయం సూర్యోదయం అనంతరం, అంటే సూర్యుడు ఉదయించిన తర్వాత నుంచి పన్నెండు గంటల మధ్య ప్రాంతంలోనూ, అంటే పన్నెండు నుంచి మూడు గంటల మధ్య ప్రాంతంలో మాత్రం చేయమాకండి. పన్నెండు నుంచి పన్నెండు ఒకటి రెండు అంటే రెండు పన్నెండు నుంచి ఒంటి గంట వరకు, ఒంటి గంట నుంచి రెండు వరకు, రెండు నుంచి మూడు వరకు చేయమాకండి. మూడు నుంచి ఆరు గంటల మధ్యలో ఆకుని కాల్చేసి చెప్పుకోండి, ఫలానా వ్యక్తి నుంచి నాకు భయం ఉంది, ఆ భయాన్ని నాకు తొలగించు అని మనసులో సంకల్పం చెప్పుకొని మీరు ఈ ఆకుని కాల్చండి. ఖచ్చితంగా మీకు ఇలా ప్రతి ఆదివారం చేస్తూ ఉండండి. మెల్లమెల్లగా మెల్లమెల్లగా మీకున్న ఏదైతే బ్లాక్ మ్యాజిక్ భయం ఉందో ఆ భయం తొలగిపోయి మంచి జరగడానికి అవకాశం ఉంటుంది. మిత్రులరా, ఎంత టైం తీసుకోవడం కారణం ఏంటంటే దీన్ని ఒక పది వీడియోలు చేయొచ్చు, కానీ మీకు ఏదైనా విషయాన్ని ఒకసారి పూర్తిగా వీడియో చూసినప్పుడు అవగతమవుతుంది, మీకు కూడా అర్థమవుతుంది. ఈ ఆకుతో ఇంకా చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఈ వీడియో లెంత్ ఎక్కువైపోతుందన్న ఉద్దేశంతో నేను ఇక్కడతో ఈ బిర్యానీ ఆకుని ఎలా వాడుకోవాలో ఈ మూడు చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మీకు ఇంకొన్ని మరికొన్ని ఉపయోగాలు నేను వివరిస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకు షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.